Mutton ఎప్పుడు చేసినా గానీ మంచి గ్రేవీతో టేస్ట్ రావాలంటే ఎలాగో చూద్దాం. ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలి. మటన్కి ఎప్పుడు కూడా ఆయిల్ అనేది కొంచెం చికెన్ కన్నా ఎక్కువ పడుతుంది. ఆయిల్లో whole biryani spices, two medium size onions fifty percent వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్ వేపుకోవాలి.
అనే అలా
అలా వేగిన స్పైసెస్ అన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒక ట్వంటీ పర్సెంట్ ఓన్లీ ఆనియన్స్ మాత్రమే పెట్టుకోవాలి కుక్కర్లో. టమోటా, పచ్చిమిర్చి వేసి ఆయిల్ పైకి తేలే వరకు వేపుకోవాలి.
తర్వాత
తర్వాత మటన్ ముక్కలు వేసుకోవాలి. మటన్ ముక్కలు ఎప్పుడు కూడా ఫ్రెష్ గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మటన్ లో ఉప్పు, పసుపు వేసి హై ఫ్లేమ్ మీద కుక్ చేస్తే మటన్ వాటర్ రిలీజ్ చేసి ముక్క సాఫ్ట్ గా ఉంటుంది.
ఉంది. మీ
మిక్సీ జార్ లో మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్, కొబ్బరి, ధనియా పౌడర్, కారం, జీరా పౌడర్ వేసి బాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి.
ఈ
కర్రీ కోసం మళ్ళీ మనం స్పెషల్ గా మటన్ మసాలా వేయాల్సిన అవసరం ఉండదు, టేస్ట్ చాలా బాగుంటుంది.
మది
మసాలా వేసిన తర్వాత లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి ఫైవ్ మినిట్స్, లేకపోతే అడుగంటుతుంది మసాలా. వాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానిస్తే సరిపోతుంది.
ఫ.
Follow for more videos.